అత్తయ్య అందాలు మొదటి భాగం. నేను కాలేజీలో చదువుకుంటున్న రోజులు. నా వయస్సు అప్పుడు ఇరవై ఏళ్ళు. ఆ రోజు ఉదయాన్నే నాకు వరుసకు మావయ్య అయిన రామం మావయ్య, ఆయన మా ఊరి ఎల్ఐసిలో జాయిన్ అయ్యాడు. ఆయనకి బందర్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యింది. తనకి ముప్పై ఏళ్ళు ఉంటాయి. సన్నగా పీలగా పొడవుగా ఉంటాడు. ఒంటి నిండా మచ్చలతో ఆనకారంగానే ఉంటాడు రామమావయ్య. కానీ చాలా తెలివైనవాడు, మంచివాడు కూడా. శాస్త్రి, నాకు ఒక మంచి పోర్షన్ చూసి పెట్టు అన్నాడు రామమావయ్య ఆ సాయంకాలం నాతో. అలాగే చూస్తాను అన్నాను నేను. వారం రోజులు సెలవు పెట్టి వెంటనే తను బందరు బయలుదేరాడు. అత్తని తీసుకుని వస్తాను అని అన్నాడు. మూడు గదులున్న ఇల్లు, రెండు వేల రూపాయలు అద్దెకు ఉన్నా పర్వాలేదు అని చెప్పాడు. వెంటనే కాకపోయినా కొంచెం ప్రయాసి మీద ఒక పోర్షన్ దొరికింది. ఒక పోర్షన్లో ఇంటి వాళ్ళు ఉంటున్నారు. మా ఇంటి యజమాని ఒక హై స్కూల్ టీచర్. ఇంకా పిల్లలు లేరు. వయస్సు నలభై ఉంటుంది. అతని భార్య సంగీత, ముప్పై రెండు ఏళ్ల వయస్సు. మంచి పిటపిటలాడే శరీరంతో బాగుంది ఆంటీ అనుకున్నాను. వారం క్రితమే పక్క పోర్షన్ ఖాళీ అయ్యిందంట. అద్దె పద్దెనిమిది వందల రూపాయలు. సెపరేట్ బాత్రూమ్, టాయిలెట్, ఒక రకంగా ఇండిపెండెంట్గా ఉన్న పోర్షన్. ఒక నెల అడ్వాన్స్ ఇచ్చాను. వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తన పేరు ఒక లెటర్ రాసి పడేసి అలా కాలేజ్కి వెళ్ళిపోయాను. నేను లెటర్ రాసిన ఆరవ రోజు సాయంత్రం మావయ్య లారీలో నా రూమ్ ముందు ప్రత్యక్షమయ్యాడు. అత్తయ్య క్యాబిన్లో ఉంది. లారీ పక్క సందులోంచి కుడివైపుకు తిరిగి చివరి ఇంటి దగ్గరికి రమ్మని నేను ముందు సైకిల్ మీద తుర్రుమన్నాను. సామానులన్నీ దించి లోపల పెట్టి లారీ వాడిని పంపించేటప్పటికి రాత్రి పన్నెండు అయ్యింది. నేను నా రూమ్కి వచ్చి పడుకొని ఆ మర్నాడు లేచేసరికి ఎనిమిది అయ్యింది. ఆ రోజు ఆదివారం. కార్యక్రమాలు పూర్తి చేసుకుని మావయ్య వాళ్ళింటికి వెళ్ళాను. వాళ్ళు ఇంకా సామానులు సర్దుకుంటున్నారు. మావయ్య వీధి కటకటాలకు, గుమ్మానికి, కిటికీకి కట్టెన్లు కట్టడానికి మేకులు కొడుతున్నాడు. లోపల అత్తయ్య సర్దుతుంది. మావయ్య గుమ్మానికి కిటికీలకి కట్టెన్లు కడుతూ ఉంటే నేను కటకటాలకి కట్టసాగాను. ఇంతలో అత్తయ్య వచ్చింది. తన పేరు శ్రీదేవి. వయస్సు ఇరవై రెండు ఉంటుంది. బొద్దుగా తెల్లగా కొంచెం అందంగా ఉంటుంది. కట్నం ఇచ్చుకోలేక మావయ్యకి ఇచ్చి పెళ్లి చేశారు శ్రీదేవిని తన తల్లిదండ్రులు. మీ సామాన్లు సర్దడం పనితో అల్లుడు దుంప తెంపేలా ఉన్నారు అంది అత్తయ్య. నేను అత్తయ్య వంక చూశాను. నవ్వినప్పుడు ఆమె బుగ్గల మీద సొట్టలు పడతాయి. ఈ మాత్రానికే దుంప తెగిపోతే దుంప తెగే పనులు బోలెడు చేయవలసి వస్తాయి. అప్పుడు రోజుకోసారి దుంప తెగిపోతూ ఉంటుంది. ఏమంటావు బాబు అన్నాడు చిలిపిగా మావయ్య నా వంక చూసి. ఆ జోక్లో గూఢార్థం నాకు ఇట్టే అర్థమయ్యింది.
మీరు నోరు విప్పితే అంతే ఇంకా ఛ అంటూ అత్తయ్య అవతల గదిలోకి వెళ్ళిపోయింది. మావయ్య నా వంక చూసి పెద్ద జోక్ వేశానన్న పోజుతో ఓ నవ్వు నవ్వాడు. నేను మాత్రం లయబద్ధంగా కదులుతున్న అత్త పిరుదుల్ని చూస్తున్నాను. ఆ రోజు నాకు వాళ్ళింట్లోనే భోజనం. బాగా చూసి పెట్టు దేవి, ఇందాక నీ అల్లుడు కష్టపడిపోతున్నాడన్నావు కదా అన్నాడు మావయ్య. అత్తయ్య వంగి నా పళ్ళెంలో నేతి గిన్నె గుమ్మరించబోయింది. ఇది మా పుట్టింటి నేయి, ఇంత స్వచ్ఛమైంది ఇక్కడ దొరకదు, కొంచెం వేయించుకో అంటూ నా చేయి ఒక చేతితో పట్టుకొని నెయ్యి గుమ్మరించి వేసింది. అలా వంగినప్పుడు అత్త లోనెక్ జాకెట్టులోంచి ఆ రెండు చల్ల మధ్య లోయ కనిపించింది. అత్త చేయి తాకగానే ఒళ్ళు జివ్వుమంది. భోజనాలయ్యాక నేను వాళ్లతో కొంచెం సేపు హాస్కు వేసి రూమ్కి వచ్చేశాను. ఆ తర్వాత నేను వారం వరకు వాళ్ళ ఇంటి వైపు వెళ్ళలేదు. ఆ శనివారం మావయ్య పనిగట్టుకొని నా కోసం వచ్చి, ఏరా బాబు మళ్ళీ రానేలేదు అని పలకరించాడు. రేపు ఆదివారం కదా, రేపు వద్దామని అనుకుంటున్నా అన్నాను నేను. రేపు వరకు లాభం లేదు, ఇప్పుడే రావాలి అన్నాడు మావయ్య. అదేమిటి అన్నాను ఆశ్చర్యంగా. నాకు అర్జెంటుగా క్యాంప్ తగిలింది, మళ్ళీ సోమవారం వస్తాను, అత్తయ్యకి తోడు కావాలట, ఈ రాత్రి రేపు రాత్రి మా ఇంటి దగ్గర పడుకోవాలి అన్నాడు. ఆ సరేనని ఒప్పుకున్నాక మావయ్య వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం కాలేజీ నుండి తిరిగి వస్తూ మావయ్య వాళ్ళ ఇంటి వైపు వెళ్ళాను. రారా నీకోసమే చూస్తున్నాను అంటూ అత్త నన్ను లోపలికి తీసుకువెళ్ళి సున్నుండల ప్లేటు నా ముందు పెట్టింది. నేను సున్నుండలు తింటున్నాను. ఎందుకో తలపైకెత్తి అత్తయ్య వంక చూశాను. అత్తయ్య నా వంకే చూస్తుంది. నవ్వి, సున్నుండలు తినడం ఒక ఆర్దు, గబగబా తింటే నోటికి లుంగలు వేస్తుంది, మెల్లిగా కొరకాలి, మెల్లగా చప్పరించాలి, జాగ్రత్త నీవు కానీ ఈలోగా నీకు టీ తయారు చేసుకు వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది. అత్తయ్య నాకు అర్థం కావడం లేదు. తర్వాత టీ కప్పుతో వచ్చింది. కప్పు అందించేటప్పుడు ఆమె చేతివేళ్ళు నాకు తగిలినాయి. నేను అత్తయ్య కళ్ళలోకి చూశాను. టీ తాగాక నేను రూమ్కి వెళ్ళి స్నానం చేసి వస్తాను అన్నాను. ఏ సబ్బు నీవు వాడేది అని అడిగింది అత్తయ్య. అన్నాను. బాగా తోముకురా, ఈ మధ్య మహా సువాసనగా ఉంటోంది అంది. అత్తయ్య చురుకైన మనిషి. ఆ చురుకు ముందు నేను స్టెల్ అయిపోతున్నాను. నా గదికి వెళ్ళి స్నానం చేసి క్లాసు పుస్తకాలు రెండు పట్టుకుని బయలుదేరాను. నేను వెళ్ళేటప్పటికీ కటకటాలలో కూర్చొని ఉంది. నన్ను చూసి గెడ తీసింది. నేను లోనికి వచ్చాను. ఇంతసేపా అంది. నేను నవ్వాను. అత్తయ్య లోపలికి వెళ్ళింది. నేను అక్కడే కూర్చున్నాను కుర్చీలో. ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చింది అత్తయ్య. అత్తయ్య నవ్వుతూ, కప్పు సరిగ్గా అంది పుచ్చుకో, లేదంటే చేతివేలు చుర్రుమంటాయి అంది. ఆ మాటల్లో గూఢార్థం కోసం వెతికాను, కానీ నాకు తట్టలేదు. రావయ్యా భోజనానికి అంది. లోపలికి వెళ్ళేటప్పటికి టేబుల్ మీద రెండు ప్లేట్లలో భోజనం సిద్ధంగా ఉంది. ఇంకా ఉంది రెండవ భాగం.